Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, నీ సట్టం నా సుట్టం అని బాగా పొగరుతో మాట్లాడుతున్నారు మన ట్రేడ్ పండితులు. రీసెంట్గా యూట్యూబ్లో భాషా సైన్మా కానీ చూసారా ఏమిటి అంటారా? అదేం లేదండి బాబు. మనకు తెలుసు కదా, ఇవాళ సమాజంలో డబ్బు పలుకుబడి ఉంటే చాలు అన్ని వ్యవస్థలు మనకు సలాం కొడతాయని. అందుకే కదా రౌడీ షీటర్లు, స్మగ్లర్లు, చీటర్లు అందరూ కూడా పొలోమని రాజకీయాల్లోకి వస్తుండేది. ఎందుకంటే పాలిటిక్స్లో ఎలాగోలా ఏదో ఒక చిన్న పదవి పట్టినా చాలు, ఎన్ని కేసులున్నా హాయిగా తిరగచ్చు అనేది వాళ్ళ లెక్క. ఇక ఇప్పుడు అసలు మ్యాటర్ ఏంటంటే, మనకు kannada ఛాలెంజింగ్ స్టార్ darshan అనియా తెలుసు కదా. అందరు హీరోలు ఫ్యాన్ ఇండియా సినిమాలతో ఫేమస్ అవుతూ ఉంటే ఈ అన్నయ్య మాత్రం తన ఫ్యాన్ని మర్డర్ చేసేసి ఫ్యాన్ ఇండియా లెవెల్లో ఫేమస్ అయిన విషయం విదితమే. ఇంట్లో భార్యను వదిలేసి ఎవరో హీరోయిన్తో లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నాడని రేణుకా స్వామి అనే దర్శనీయ ఫ్యాన్ ఒక ఆయన సోషల్ మీడియాలో ఏవో కమెంట్స్ పెట్టాడని రౌడీలను పెట్టించి పాపం ఆ రేణుకా స్వామిని పట్టుకొని బెంగళూరు తీసుకొచ్చి చిత్రహింసలు పెట్టి చంపేసి డ్రైనేజ్లో పడేసిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. అసలు ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ చూస్తే ఎవరికైనా ఒళ్ళు జలధరించక మానదు. అంత క్రూరంగా ఐఎస్ఐఎస్ టెర్రరిస్టులు కూడా సంపరేమో అనే అనుమానాలు కలుగుతాయి. అలాంటి చర్య ఒక పాపులర్ సినిమా హీరో చేశాడంటే ఇది సమాజకం తలదించుకోవాల్సిన విషయమే. ఇక ఆ తర్వాత పోలీసులు ఈ కేసుని ఛేదించి ఇది చేసింది దర్శననీయే అని చెప్పి అరెస్ట్ చేసి లోపలేశారు. ఎంత పెద్ద హీరో అయినా తప్పు చేస్తే చట్టం ముందు తల వంచాల్సిందే అని అందరూ అనుకున్నారు. కానీ ఇక్కడ సీన్ చూస్తే వేరేలా ఉంది. మామూలుగా జైలు జీవితం అంటే అదేదో శిక్ష అనుకుంటారు అందరూ. కానీ ఇది సామాన్య ఖైదీలకు మాత్రమే, రిచ్ పర్సన్స్కి సెలబ్రిటీస్కి కాదు అని నిరూపించే ఘటన ఇది. జైలు లోపల సకల రాజభోగాలతో ఉన్న దర్శనీయాన్ని ఎవరో సాటుగా కిటికీలోంచి ఫోటో తీసి సోషల్ మీడియాలో పెట్టేశారు. చూస్తున్నారు కదా, నలుగురు ఫ్రెండ్స్ని వేసుకుని జోక్స్ వేసుకుంటూ ఒక చేతిలో సిగరెట్ కాలుస్తూ ఇంకో చేతిలో కాఫీ మగ్గు పట్టుకొని ఏదో అవుట్డోర్ షూటింగ్కో లేక పిక్నిక్కో వెళ్ళినట్టు దర్శనీయ ఎలా దర్జాగా ఉల్లాసంగా ఉన్నాడో. ఒక తీవ్రమైన మర్డర్ ఛార్జెస్ ఎదుర్కొంటున్న ఒక సెలబ్రిటీ జైలు జీవితం ఇది. ఇక ఇదే కాదు, ఎవరో వెళ్ళి దర్శనీయతో వాట్సాప్ వీడియో కాల్ కూడా చేయించి ఉల్లాసంగా గడిపిన క్లిప్స్ కూడా వైరల్ అవుతున్నాయి. అసలు ఇవన్నీ చూస్తుంటే నిజంగా దర్శనీయ శిక్ష అనుభవిస్తున్నాడా లేక పిక్నిక్ ఎంజాయ్ చేస్తున్నాడా అనే అనుమానాలు రాకమానవు. అసలు ఇంతోటి దానికి ఆయన్ను పాపం అరెస్ట్ చేసి ఇబ్బంది పెట్టడం ఎందుకు, వదిలేస్తే హ్యాపీస్గా సైన్మాలైనా చేసుకుంటాడు కదా అని హితవు పలుకుతున్నారు ట్రేడ్ పండితులు. మరి అంతే కదా, బయట ఒకడిని లేపేసి అరెస్ట్ అయ్యి కూడా లోపల ఇంత లగ్జరీగా లైఫ్ గడిపేయడం అంటే అసలు దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? మామూలు ఖైదీలైతే దుర్భరమైన జీవితం గడుపుతూ ఉంటారు. కానీ పలుకుబడి ఉన్నోళ్ళు మాత్రం ఏమో ఇలా దర్జాగా ఉంటారు. సహజంగా పలుకుబడి ఉన్న వాళ్ళు నేరం చేశారని నిరూపించడమే పెద్ద సవాల్ ఈ సమాజంలో. అలాంటిది కష్టపడి పోలీసులు నిరూపించాక కూడా పొలిటికల్ ప్రెజర్స్ పెట్టి అధికారులను బెదిరించి ఇలా రాచమర్యాదలు చేయిస్తే ఇక ఏమనాలి అనేది సినిమా మేధావుల బాధ కూడా.
ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.